Hello friends, welcome to Devi Food Court. ఈరోజు వెజిటేబుల్ బిర్యానీని సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నెని పెట్టుకుని అందులోకి three spoons oil, one spoon నెయ్యిని వేసుకోండి. నెయ్యి హీట్ అయ్యాక ఒక ఇంచు చెక్క, కొద్దిగా జాపత్రి, రెండు యాలక్కాయలు, ఐదు లవంగాలు, రెండు బిర్యానీ ఆకులు, పది మిరియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్రని వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి వెజిటేబుల్స్ని యాడ్ చేసుకుందాం. పావు కప్పు బీన్స్ని, ఒక చిన్న క్యారెట్ని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ క్యాప్సికమ్ని, ఒక మీడియం సైజ్ టమాటోని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. రెండు పచ్చిమిర్చిని కూడా ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. ఒక బంగాళదుంపని పైన తొక్క తీసి ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. పావు కప్పు పచ్చి బఠానీని వేసుకుని మీడియం ఫ్లేమ్లో రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీరని వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకుని మూత పెట్టి లో ఫ్లేమ్లో వెజిటేబుల్స్ని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ బాస్మతి రైస్ని తీసుకుని two to three times wash చేసుకుని బియ్యం మునిగేలా వాటర్ వేసుకుని పది నిమిషాలు నానబెట్టుకోండి. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందాం. మూత ఓపెన్ చేసి మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడిని వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేసుకుందాం. ఇప్పుడు రైస్ మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని కొద్దిగా కొత్తిమీర, ఒక టీ స్పూన్ నెయ్యిని వేసుకుని మూత పెట్టి లో ఫ్లేమ్లో టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇప్పుడు టెన్ మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేసుకుందాం. రైస్ అయితే వాటర్ ఏమీ లేకుండా పర్ఫెక్ట్గా కుక్ అయ్యింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టుకుని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బిర్యానీని పక్కన పెట్టుకోండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేసుకుందాం. రైస్ అనేది విరిగిపోకుండా పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు బిర్యానీని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా సింపుల్గా Veg Biryani రెడీ. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.